విదేశాలకు ఎంత పంపించింది, ఎంత డబ్బు వచ్చింది, ఇదంతా
పోలీసులకు సలీంకి ఫోన్ చేసి లోపలికి వస్తారు సార్. సలీంకి ఫోన్ చేసి పెట్రోల్ వ్యాన్ లోపల పంపిస్తారు. లోపల బొక్కలు, బర్రె బొక్కలు తెచ్చి కాల్చురు సార్ లోపల. దాని వాసన ఇద్దరు యాభై వేల మంది ప్రజలు ఈడ ఇబ్బంది పడుతున్నారు సార్. దాని గురించి బోడుపల్లి వరకు వస్తారు సార్ ఈ వాసన. లోపల
మీ నాయకులందరూ
పోలీసులు.
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అందరు నిశ్శబ్దంగా ఉండండి. విషయం చాలా అందరికీ తెలిసింది. కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు kishan reddy గారు ప్రత్యక్షంగా వచ్చారు. ఈటల రాజేందర్ గారు కూడా విచ్చేశారు. పోలీసు ఉన్నతాధికారులు అందరితో కూడా మాట్లాడారు. ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చారు. రేపు ఉదయం వరకు ఎంతమంది అయితే పేర్లు ఇచ్చారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని చెప్పి చెప్పారు. ఒకటి. ఆ తర్వాత ఆ తర్వాత మిగతా విషయాలు, ఇక్కడ అక్రమంగా ఇల్లు ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఆక్యుపై చేసుకున్నారు, అవన్నీ కూడా విచారణ జరుగుతుంది. అన్నీ కూడా ఆదేశించారు, అవన్నీ కూడా చెప్పారు. ఎన్నికల కమిషన్ కూడా ఒక లెటర్ ఇస్తున్నారు, దాని మీద కూడా అన్ని చర్యలు తీసుకుంటారు. అదే మీకు రెగ్యులర్గా అందరు టచ్లో ఉంటారు. అన్ని విషయాలు అడిగినప్పుడల్లా అన్ని సమాచారం చెప్పండి, పక్కాగా అన్నీ జరుగుతాయి. నువ్వు ఇందా నుంచి అన్నీ చెప్పావు కదా, అయిపోయాయి ఇక. ఆగండి.
ఇప్పుడు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం అమ్మా.
డాక్టర్ రాజారావు గారు మాట్లాడు. అన్నా రాజారావు, ఒక్క నిమిషం రాజారావు గారు, kishan reddy గారు మాట్లాడు.
ఎవరేనా? రాజారావు గారు ఎట్లుంది?
సంజనా బోల్ సంజనా.
ఎన్ని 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 కుట్లు పడ్డాయి? బ్లీడింగ్, బ్లడ్ బ్లీడింగ్ బాగా అయిందట కదా. తొక్కిరు ఆమెను, తొక్కిరు కూడా అట్లా. ఉండని, నేను చెప్పేంత వరకు డిశ్చార్జ్ చేయొద్దు ఎవరిని. ఆమె వాళ్ళ వాళ్ళ బస్తీలో ఉండే పరిస్థితి కూడా లేదు, అట్లుంది ఆమె. చాలా పేద స్లమ్ము, అక్కనే ఉండేనా ఆమె. ఓకే ఓకే ఓకే, నేను వస్తాను హాస్పిటల్కు. నేను వస్తాను, విజి ఆఫీస్ విజిట్ చేస్తాను, ఆమెను చూడడానికి వస్తాను, చెప్తాను నీకు. ఇప్పుడు పెట్టి వాళ్ళ మీద మరి శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలి.
సతీష్ లైన్ వరుస లైన్ పెట్టి బస్ లైన్ పెట్టేసి.
వరుస పెట్టే.
సైడ్ సైడ్ జరుగు, సైడ్ జరుగు. నిలబెట్టు, నిలబెట్టు. చెప్పండి సార్. మీరు ఆగండి అన్న, సైడ్ నుంచి జర ఆగండి. చెప్పండి సార్.
హోలీ సంబరాల్లో భాగంగా తెలంగాణ లంబాడా గిరిజన మహిళలు
లంబాడ పారది పిట్టలు.
తెలంగాణ హైదరాబాద్ గడ్డ మీద చెంగిచెర్ల ప్రాంతంలో కూడా హోలీ వేడుకలు జరుపుకుంటూ ఉన్నారు. హోలీ వేడుకలు జరుపుకుంటున్న మహిళల మీద గుండాలు దాడి చేసి కొట్టడమే కాకుండా పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెడదామని కంప్లైంట్ చేద్దామని పోతే పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వివరించడమే కాకుండా ఇరవై నాలుగు గంటలు గడిచినప్పటికి కూడా ఇవాళ మేము ఎంక్వైరీ చేస్తున్నామని ఇప్పటికే వాళ్ళు కొడుతున్నటువంటి వీడియోలన్నీ కూడా చేతుల్లో ఉన్నప్పటికీ అవే ఎవిడెన్స్గా తీసుకొని వాళ్ళ కళ్ళ ముందే గుండాలు దాడి చేస్తున్నప్పుడు వాటినే ఎవిడెన్స్గా తీసుకొని అరెస్ట్ చేయాల్సిన పోలీసులు ఇవాళ ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఇక్కడున్న ప్రభుత్వం పెద్దల ఆదేశాల మేరకి ఈ ప్రజల మీద దాడులు జరుగుతున్నా కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడమే కాకుండా ఇవాళ చోద్యం చూస్తున్నట్టు కనపడతా ఉంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి అనేక సంస్థలుగా ఆ ప్రజలకు అండగా కనుక లేకపోయి ఉంటే ఇంకింత మంది మీద దాడి జరిగేటువంటి ఆస్కారం ఉంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే అరెస్ట్ చేయాలని ఒకటి. రెండవది, ఈ స్లాటర్ హౌస్ మీద ఈ స్లాటర్ హౌస్ మీద ఇల్లీగల్ దందా మీద తప్పకుండా ఉక్కుపాదం మోపే ప్రయత్నం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో గతం ఏదో జరిగిపోయింది కానీ ఇవాళ రాబోయే కాలంలో ఇంకా ఈ గుండాయిజం కానీ, ఈ మాఫియా కానీ, ఈ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసే పద్ధతి కానీ దీనికి ఎట్టి పరిస్థితిలో ఇక్కడ చెల్లుబాటు ప్రసక్తి లేదు. ఈ ప్రాంత ప్రజానీకానికి సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీగా అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎవరైతే ఇతర రాష్ట్రాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఈ స్లాటర్ హౌస్లో పనిచేస్తారో వారు మహిళల మీద దాడి చేసి వాళ్ళతో ఘర్షణ పెట్టుకొని వాళ్ళంతలా వాళ్ళు వచ్చి వాళ్ళే ఘర్షణ పెట్టుకొని మరి మహిళల మీద దాడి చేయడం జరిగింది. మహిళలు ఎవ్వరు కూడా వాళ్ళ దగ్గరికి పోలే. వీళ్ళు భజన చేసుకుంటున్నా, వీళ్ళు పూజ చేసుకుంటున్నా, వీళ్ళు ఆడుకుంటున్నటువంటి హోలీ సంబరాల మధ్యకు ఆ యొక్క గూండాలు వచ్చి వీళ్ళ మీద ఇష్టారాజ్యంగా మాటలతో చెప్పలేని విధంగా వాళ్ళని దుర్భాషలాడుతూ రాళ్లతో కొట్టినటువంటి సంఘటనలు, అనేక మంది మహిళలు గాయపడిన విషయము నేను కళ్ళారా చూశాను. ఇప్పుడు అనేక మందికి దెబ్బలు తాకాయి.
కానీ నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఇరవై నాలుగు గంటలు దాటిపోయింది. కేసులు కూడా మరి మామూలు కేసులు పెట్టడం జరిగింది. తలలు పగిలి ఎనిమిది కుట్లు పడితే హాస్పిటల్లో కూడా వాళ్ళని పెట్టుకోవడానికి కూడా మరి కేసు పెద్దగా అవుతుంది కాబట్టి వెంటనే మరి అవుట్ పేషెంట్ కింద వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇరవై నాలుగు గంటలైనా ఏ ఒక్కరిని కూడా ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఎందుకు అరెస్టు చేయలేదంటే మేము దర్యాప్తు చేస్తూ ఉన్నాము, వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటూనే ఉన్నారు. కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, దెబ్బలు తాకినటువంటి వ్యక్తులు హాస్పిటల్లో ఉన్నారు. యుద్ధ ప్రాతిపదికమైన రాత్రి రాత్రి అరెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉన్నది. ఒక దిక్కు ఎలక్షన్ కోడ్ ఉన్నది. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కూడా ఈ రకంగా మరి దాడులపైన వెంటనే స్పందించకుండా పోలీసులు వ్యవహరించినటువంటి తీరును నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ఏమాత్రం మంచిది కాదు. వాళ్ళు అనుకుంటున్నారేమో ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇక్కడ రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఇక్కడ మజ్లిస్ పార్టీ ఉంది. ఈరోజు ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు పోలీసులు చట్ట పరిధిలో న్యాయ పరిధిలో పనిచేయాలి తప్ప ఎవరికి లొంగి పనిచేసినట్లయితే ఖచ్చితంగా దీని మీద ప్రజలు స్పందించాల్సి వస్తుంది. మహిళలు అనకుండా మహిళల మీద దాడులు చేస్తూ ఉన్నారు. కనీసము మరి బాలింతలు ఉన్నారు కొంతమంది, మరి ఇక్కడ గర్భవతులైనటువంటి మహిళలు ఉన్నారు, వాళ్ళ మీద కూడా దాడులు జరిగాయి. ఒక ఆమె ఇంతవరకు గాంధీ హాస్పిటల్ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, వీళ్ళు గిరిజనులు కాబట్టి, పేదవాళ్ళు కాబట్టి, మరి వీళ్ళు దాడులు జరిగి కుట్లు ఎనిమిది మంది కుట్లు పడితే అవుట్ పేషెంట్గా ట్రీట్ చేస్తారా? ఇదా ప్రభుత్వం వ్యవహరించినటువంటి ప్రధానం. పోలీసులకు బాధ్యత లేదా దీంట్లో? ఇదే విధంగా పోలీసులు వ్యవహరిస్తారా? ఇన్నిసార్లు పోలీస్ స్టేషన్లకు వెళ్తే పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ ముందు ఆ వచ్చినటువంటి గూండాలు అక్కడ ఉన్నటువంటి మహిళలను చూడకుండా పేద మహిళల మీద పోలీస్ స్టేషన్లో కూడా బట్టలు లాగి దాడులు చేస్తూ ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టారా? ఇరవై నాలుగు గంటలైనా ఇదే విధంగా వ్యవహరిస్తారా? ఇదే ఉల్టా జరిగినుంటే ఆగే వాళ్ళ? ఇంత అన్యాయంగా ఈరోజు హిందువుల పట్ల, మరి హిందూ స్త్రీల పట్ల పోలీసులు కానీ గూండాలు కానీ వ్యవహరించినటువంటి తీరు ఏమాత్రం సబబుగా లేదు. గూండాలు దాడులు అరికట్టడంలో పోలీసులు పూర్తిగా వైఫల్యం చెందారు. నేను చూస్తున్నాను, పోలీసుల ముందే ఎగిరెగిరి ఎగిరెగిరి మహిళలని చూడకుండా దాడులు జరుగుతూ ఉంటే చూస్తూ కూర్చుంటున్నారు పోలీసులు. ఇంకా ఇప్పుడు అడుగుతుంటే చెప్తా ఉన్నారు ఇంకా దర్యాప్తు చేస్తా ఉన్నామని. ఇది పూర్తిగా పోలీసులు వైఫల్యం చెందారు. అంతేకాదు, దీని వెనుక ఉన్నదంతా కూడా ఈ యొక్క చెంగిచెర్ల స్లాటర్ హౌస్ మాఫియా. చెంగిచెర్లకు సంబంధించినటువంటి స్లాటర్ హౌస్ మాఫియా ఈ ప్రాంతంలో అందరికీ మామూలు ఇస్తూ పూర్తిగా ఒక నేర సామ్రాజ్యాన్ని ఇక్కడ స్థాపించాడు గత అనేక సంవత్సరాలుగా. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ అధి అధికార పార్టీ అధినాయకుడికి కొమ్ము కాస్తూ, అది కాంగ్రెస్ పార్టీ కానీ, అది టీఆర్ఎస్ పార్టీ కానీ, అంతకుముందు మరో పార్టీ కానీ, పూర్తిగా అన్ని రకాలుగా ఆ పార్టీలకు కొమ్ము కాస్తూ వాళ్ళ అవసరాలు తీరుస్తూ ఈరోజు పూర్తిగా చట్ట వ్యతిరేకంగా ఏ ఒక్క నామ్స్ కూడా ఈ స్లాటర్ హౌజులు అమలు చేయకుండా, ఒక డాక్టర్ సర్టిఫికెట్ ఉండదు, ఎన్ని ఎన్ని అనిమల్స్ని చంపుతున్నారో లెక్క ఉండదు. పసి అనిమల్స్ను, ఆవులను కూడా, గోవులను కూడా ఇక్కడ చంపుతుంటే ప్రభుత్వం కళ్ళు మూసుకొని చూస్తుంది. గతంలో నేను పోరాడి పోరాడి అలసిపోయాను దీని మీద. నా మీద కూడా దాడులు చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు ఈ స్లాటర్ హౌజ్ను వెంటనే మూసివేయాల్సినటువంటి అవసరం ఉంది. మాఫియా పాల్పడుతున్నటువంటి స్లాటర్ హౌజు వీళ్ళందరూ కూడా మామూలు తీసుకుంటారు వాళ్ళ దగ్గర నెలవారీ వస్తువులు వస్తాయి కాబట్టి వీళ్ళందరూ కూడా స్లాటర్ హౌజ్ కొమ్ము కాసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని వెనుక, ఈ యొక్క ఆలస్యానికి వెనుక ఉన్నది slaughter house mafia, slaughter house మామూలు. కాబట్టి ఈరోజు ఇరవై నాలుగు గంటలుగా వీళ్ళ మీద కేసులు పెట్టకుండా, పేదవాళ్ళు కాబట్టి, నోరు లేదు కాబట్టి ఈ వార్తలు బయటికి రాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నము ఈ పోలీసులు చేయడం పోలీసులు చేయడం జరిగింది. ఇది హిందూ ముస్లిం కూడా కాదు, పూర్తిగా ఏకపక్ష దాడిది. హిందూ స్త్రీల మీద జరిగినటువంటి మాఫియా దాడిది. దీనిని ఖచ్చితంగా నేను ఈ విషయాన్ని కేంద్ర ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాను. న్యాయంగా ఈ స్త్రీలకు న్యాయం జరగకపోతే ఎంతకైనా తెగించి పోరాడతామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నేను మా పార్టీ, ఇది ఇది రాజకీయ పార్టీలకు సంబంధం లేకపోయినా కూడా ఈ రకంగా ఏ స్త్రీల మీద దాడి జరిగినా మేము వస్తాం. అది హిందూ స్త్రీలు కానీ ఇంకో స్త్రీలు కానీ. ఇది ఒక స్త్రీల మీద జరిగినటువంటి దాడి. మొన్ననే మన మహిళా జాతీయ అంతర్జాతీయ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఓ దిక్కు మేము బస్సులలో ఉచిత రవాణా ఇస్తున్నామని చెప్పి ప్రకటించుకుంటున్నటువంటి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి ప్రభుత్వము హైదరాబాద్ నగరంలో మహిళల మీద, పేద మహిళల మీద పేద మహిళల మీద దాడులు జరుగుతూ ఉంటే పోలీసులు ఇంత నిర్లక్ష్యం, పేద మహిళల మీద దాడులు జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వం ఇంత వివక్షత.